హలో అండి, నమస్తే. Welcome to my channel. కన్యా రాశి వాళ్ళ లైఫ్ ఎలా ఉండబోతుంది, వాళ్ళ జీవితం ఎలా ఉండబోతుంది, అసలు వాళ్ళ జీవితంలో ఏం చేస్తే వాళ్ళు సక్సెస్ అవుతారు, అసలు సక్సెస్ అవుతారా లేదా అనే దాని గురించి మాట్లాడుకుందాం. నిజం చెప్పాలంటే ఈ కన్యా రాశి వాళ్ళ థాట్స్, ఆలోచనలు చాలా అంటే చాలా బాగుంటాయి. వాళ్ళ లైఫ్లో ఏం చేయాలి అనుకున్నా అది ఖచ్చితంగా చేసి తీరుతారు. వాళ్ళు అనుకున్న పని జరగడం కోసం ఎంత దూరమైనా వెళ్తారు. వాళ్ళ లైఫ్లో సక్సెస్ అవ్వని దానికోసం కూడా వాళ్ళు కష్టపడి సాధించి సక్సెస్ చేసుకుంటారు. వాళ్ళ లైఫ్లో ఏదైనా ప్రాబ్లం వస్తే వాళ్ళు ఖచ్చితంగా వెనక ముందు ఆలోచించకుండా ఆ ప్రాబ్లమ్స్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటారు. వాళ్ళ ఆలోచనలు ఎంత బాగుంటాయంటే ఎవ్వరు కూడా ఊహించలేరు. వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఎలాంటి లైఫ్ లీడ్ చేద్దామని అనుకుంటారో అలాంటి లైఫ్ని ఖచ్చితంగా వాళ్ళు లీడ్ చేస్తారు. వాళ్ళ ప్రాబ్లమ్స్ ఎన్ని ఉన్నా కానీ పక్కనున్న వారికి సహాయం చేయడానికి వాళ్ళ ఎంత దూరమైనా కానీ వెళ్తారు. వాళ్ళ జీవితంలో ఎన్ని ప్రాబ్లమ్స్ అయినా ఉండని, కానీ వాళ్ళ లైఫ్లో వాళ్ళకి గోల్ అంటూ ఒకటి ఉంటుంది. దాన్ని సాధించడం కోసం వాళ్ళు ఎంత దూరమైనా వెళ్తారు, ఏమైనా చేస్తారు. ముఖ్యంగా చెప్పాలంటే వాళ్ళ ఫ్యామిలీ గురించి ఎంతగానో కష్టపడతారు, వాళ్ళ ఫ్యామిలీ గురించి ఎంతగానో ఆలోచిస్తారు. చెప్పడానికి వాళ్ళ గురించి చెడుగా ఇంకేమీ లేదు, అంతా మంచిగానే ఉంది. వాళ్ళ ఆలోచనలు కానీ, వాళ్ళ ప్రవర్తన కానీ, వాళ్ళ నడవడిక కానీ అంతా చాలా అంటే చాలా బాగుంటుంది. వాళ్ళు ఎప్పుడైతే ఎదుట వాళ్ళని నమ్మడం మానేస్తారో మళ్ళీ ఇంకెవ్వరిని నమ్మరు. వాళ్ళ ఆలోచనలు అలా ఉంటాయి. వాళ్ళు ఒకవేళ నమ్మారంటే జీవితంలో వాళ్ళని ఎప్పటికీ వదిలిపెట్టరు. వాళ్ళ కోసం ప్రాణమైనా ఇచ్చేస్తారు. వాళ్ళు ఎంత దూరమైనా వెళ్ళడానికి ఏ మాత్రం కూడా ఆలోచించరు. వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుందంటే వాళ్ళు కోరుకున్న దానికంటే, అంటే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే బెటర్గా ఉంటుంది లైఫ్. వాళ్ళు ఎందుకు బెటర్గా ఉంటుందంటే వాళ్ళు దేనికైనా ఎంతటి కష్టానికైనా వెనకడుగు వేయకుండా వాళ్ళు కష్టపడటానికే ముందుంటారు. అందుకని చెప్పేసి వాళ్ళ లైఫ్ వాళ్ళు కోరుకున్న దానికంటే బెటర్గా ఉంటుంది. వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళకి ఎంత కష్టపడితే అంత బెస్ట్ లైఫ్ ఉంటుంది కదా, ఎవరికైనా సరే, మీకైనా సరే, నాకైనా సరే. సో అందుకని చెప్పేసి వాళ్ళు అనుకున్న దానికంటే బెటర్ లైఫ్ లీడ్ చేయాలని ఎప్పుడు అనుకోరు. కానీ వాళ్ళు ఊహించకుండానే వాళ్ళకి బెటర్ లైఫ్ అనేది వస్తుంది. ఎందుకు వస్తుంది అంటే చెప్పాను కదా, వాళ్ళు ఎంత దూరమైనా వెళ్తారు, కష్టపడడం కోసం ఏదైనా చేస్తారని. వాళ్ళు ఏ పని చేయడానికి కూడా కాస్త మొగమాట పడరు. కొంతమంది అనుకుంటారు, ఏంటి ఇంత చిన్న పని నేనెందుకు చెయ్యాలి, చీపుగా చూస్తారు అనేటట్టు ఉంటారు. కానీ వాళ్ళు అలా ఆలోచించరు. ఏ పని అయితే నేమి, నేను ఈరోజు ఈ పని చెయ్యాలి అనుకుని డిసైడ్ అయితే ఖచ్చితంగా వాళ్ళు ఆ పని చేసి తీరుతారు. సో అందువల్ల వాళ్ళు అనుకున్న లైఫ్ కంటే బెటర్ లైఫ్ని వాళ్ళు లీడ్ చేస్తారు. వాళ్ళు చదువు విషయంకి వస్తే ఎలా ఉంటుందంటే, వాళ్ళు అందరూ ఎలా చదువుకుంటారు, ఓ ఇప్పుడు మనము ఒక బుక్కులో ఒక పేజీ చదివామంటే కనీసం ఒక ఐదారు సార్లు చదువుతాము. కానీ వీళ్ళు అలా కాదు, ఒక్కసారి రెండు సార్లు వాళ్ళు చదివినా కానీ వాళ్ళ మైండ్లో ఖచ్చితంగా అది స్పీడ్ అయిపోయి ఉంటుంది. అంటే వాళ్ళ మైండ్ చాలా అంటే చాలా బాగా క్యాచ్ చేస్తుంది చదువు విషయంలో. వాళ్ళు ఎప్పుడు కూడా చదువు విషయంలో ఫస్ట్ ఉంటారు. ఎందుకు ఫస్ట్ ఉంటారంటే వాళ్ళ బ్రెయిన్ పవర్ చాలా షార్ప్గా ఉంటుంది. చాలా షార్ప్గా ఉండడం వల్ల వాళ్ళు ఏం చదివినా కానీ టక్కన మైండ్కి ఎక్కిపోతుంది. అందువల్ల వాళ్ళు చదువు విషయంలో ఎప్పుడు కూడా ఫస్టే ఉంటారు. వాళ్ళ ఫ్యామిలీ విషయంలో అయినా, చదువు విషయంలో అయినా, ఫ్రెండ్స్ విషయంలో అయినా, ఎవరి విషయంలో అయినా కానీ వాళ్ళు ఎప్పుడు కూడా ఫస్ట్లోనే ఉంటారు. అంటే ఫస్ట్ స్థానంలోనే ఉంటారు. కానీ వాళ్ళని ఎవరైనా చీట్ చేశారు అని తెలిసిందనుకో, జీవితంలో మళ్ళీ వాళ్ళ లైఫ్లోకి వాళ్ళని రానివ్వరు. అలా ఉంటాయి వీళ్ళ ఆలోచనలు. వీళ్ళ ఆలోచనలు ఎంత బ్రహ్మాండంగా ఉంటాయో వీళ్ళ కోపం కూడా అంత దారుణంగా ఉంటుంది. అంటే చెప్పాలి అంటే వాళ్ళకి ఎప్పుడూ కోపం రాదు. కానీ ఒకవేళ వచ్చిందంటే వాళ్ళ కోపాన్ని ఇంక ప్రపంచంలో ఎవ్వరు కూడా ఆపలేరు. అంత భయంకరమైన కోపం వాళ్ళకి అనేది వస్తుంది. వాళ్ళ లైఫ్ ఎంత బెటర్గా ఉంటుందంటే అంత బెటర్గా ఉంటుంది. వాళ్ళు ఏదైనా సరే ఒక గోల్ అనుకుంటే దానికోసం ఎంత దూరమైనా వెళ్తారని చెప్పాం కదా. సో ఆ పని ఖచ్చితంగా వాళ్ళు చేస్తారు. అందువల్ల వాళ్ళు ఎప్పుడు కూడా ఉన్నత స్థాయిలోనే ఉంటారు. ఎవరు నమ్మినా నమ్మకున్నా ఈ కన్యా రాశి వారి లైఫ్ చాలా బెటర్గా ఉంటుందని కొంతమంది చెప్తూ ఉంటారు. కొంతమంది ఎలా చెప్తుంటారు, చాలా బ్యాడ్గా ఉంటుందని చెప్తారు. కానీ బ్యాడ్ ఏమీ ఉండదు, అంతా గుడ్డుగానే ఉంటుందండి. ఎవ్వరు భయపడాల్సిన అవసరం లేదు. ఎంత బెటర్గా ఉంటుందంటే వీళ్ళ లైఫ్. కానీ వీళ్ళకి తెలియాలి ఏ సందర్భంలో ఎలా మాట్లాడాలి, ఏ సందర్భంలో ఓ ఎట్లా అంటే ఎలాంటి అవకాశాన్ని ఎలా యూజ్ చేసుకోవాలి అనేది వీళ్ళకి తెలిసి ఉండాలి. ఆ ఒక్క చిన్న ట్రిక్ కనుక వీళ్ళకి తెలిస్తే వీళ్ళకంటే బెటర్గా లైఫ్ని ఎవ్వరు లీడ్ చేయలేరు. ఎందుకంటే వీళ్ళ మైండ్ అనేది అంత షార్ప్గా ఉండడం వల్ల వీళ్ళు ఏ సిచ్యువేషన్లో ఎలా మాట్లాడాలో వీళ్ళకి అన్నీ తెలిసిపోతుంటాయి. ఏ సందర్భంలో ఎలా మాట్లాడాలో కూడా అన్నీ తెలిసిపోతుంటాయి. వాళ్ళ లైఫ్ బెటర్గా ఉంటుందని చెప్పాం కదా. సో వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే డబల్ బెటర్గా కూడా ఉండేటోళ్ళు ఉన్నారు కన్యారాశి వారు. ఎందుకంటే వాళ్ళకి ప్రతి ఒక్క సందర్భం గురించి వాళ్ళకి అనుభవం ఉన్నా లేకున్నా కానీ వాళ్ళు టక్కన గెస్ చేస్తారు. ఈ సందర్భంలో నేను ఇలా మాట్లాడాలి, లేకుంటే ఈ సందర్భంలో నేను ఈ పని చేయాలి, ఇలా చేస్తేనే నాకు కలిసి వస్తుంది, ఇలా చేస్తేనే నాకు ప్లస్ పాయింట్ అవుతుంది అనే విషయం వీళ్ళు ముందే గెస్ చేస్తారు. సో అందువల్ల వీళ్ళు బెటర్ లైఫ్ని లీడ్ చేయగలుగుతారు. ఇలాగే వీళ్ళు లైఫ్ టైం కూడా ఇలానే బ్రతుకుతారు. అంటే ఒక రోజు రెండు రోజులని కాదు, వీళ్ళు జీవితాంతం కూడా ఇలానే బ్రతుకుతారు, ఇలానే బ్రతకాలనుకుంటారు. నిజం చెప్పాలంటే మనుషులు ఇలానే బ్రతకాలి. ఈ రోజుల్లో ఇలా బ్రతికితేనే మంచి జీవితం, మంచి లైఫ్ అనేది లీడ్ చేయగలరు. మరి కొద్ది రోజుల్లో విపరీతమైన ధనయోగం అనేది వీళ్ళకి రాబోతుందండి. అందులో ఎలాంటి సందేహం లేదు, ఎలాంటి అనుమానము లేదు. వాళ్ళు అనుకున్న లైఫ్ కంటే బెటర్ లైఫ్ని వాళ్ళు లీడ్ చేయబోతున్నారు. ఎందుకనేసి అంటే ఇందాకే మనం మాట్లాడుకున్నాం కదా, వాళ్ళు కష్టపడడం కోసం ఎంత దూరమైనా వెళ్తారు, ఏ పని అయినా చేస్తారని. సో వాళ్ళు కష్టపడిన దానికంటే బెటర్ లైఫ్ వాళ్ళు లీడ్ చేస్తారు. ఎందుకంటే ప్రతి పనిలోనూ కూడా వాళ్ళు కష్టపడడానికి వాళ్ళు వెనకాడరు. సో అందువల్ల వాళ్ళకి బెటర్ లైఫ్ అనేది వస్తుంది. ధనలక్ష్మి యోగం అంటే ఊరికే ఎవరికి రాదు కదా, ఎవరైనా సరే కష్టపడితే ఖచ్చితంగా ధనలక్ష్మి యోగం అనేది వస్తుంది. వీరికి పుట్టుకతోనే వచ్చిన విద్య కాబట్టి సో వీళ్ళకి ధనలక్ష్మి యోగం రావడంలో ఎలాంటి అనుమానం, ఎలాంటి సందేహము లేదు. కానీ వీళ్ళకి శత్రువులు కూడా చాలామంది ఉంటారండి. కానీ వాళ్ళు ఏమనుకుంటారంటే ఈ కన్యారాశి వాళ్ళు అందరూ మాకు మిత్రులే, అందరూ మాతోని బాగానే మాట్లాడుతున్నారు కదా అనేసి అనుకుంటారు. కానీ వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే వాళ్ళకి తెలియకుండానే వాళ్ళ వెనకాల గోతులు తవ్వేటోళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళ లైఫ్ని స్పాయిల్ చేసేద్దామా, వాళ్ళ లైఫ్ ఎప్పుడు నాశనం అయిపోతుందా అని ఆలోచించే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. నిజం చెప్పాలంటే వాళ్ళ స్నేహితులే వాళ్ళకి శత్రువులుగా మారుతారు. అందుకని చెప్పేసి కాస్త జాగ్రత్తగా ఉండడం చాలా అంటే చాలా మంచిదండి. మరి కొద్ది రోజుల్లో ధనయోగం రాబోతుంది అంటే ధనయోగం వస్తుందంటే ఖచ్చితంగా శత్రువులు ఎక్కువ మందే ఉంటారు. ఎందుకంటే ఈ రోజుల్లో ఎవరైనా బాగుపడ్డారంటే ఇంకొకరు చూసి ఓర్చుకోలేరు. కాబట్టి ఆ రూపంలో కూడా శత్రువులు వచ్చే అవకాశాలు చాలా అంటే చాలా ఎక్కువ ఉన్నాయి. కనుక మీరు కాస్త ముందు వెనక ఆలోచించి ఎవరితోనైనా స్నేహం చేయాలి అనుకుంటే కాస్త జాగ్రత్తగా ముందు వెనక ఆలోచించుకొని స్నేహం చేయడం చాలా అంటే చాలా మంచిది. మీరు అలా ఆలోచించుకొని స్నేహం చేయడం వల్ల మీకే చాలా ఉపయోగాలు కలుగుతాయి. లేదు ఎవరైనా పర్వాలేదు వాళ్ళ మంచే కదా కోరుకుంటున్నారు అని చెప్పేసి నమ్మేసి స్నేహాలు చేస్తారనుకో, తర్వాత ఫ్యూచర్లో భవిష్యత్తులో చాలా అంటే చాలా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తుంది. అలాంటి ఇబ్బంది పడకూడదు అనుకుంటే ముందుగా మీరు జాగ్రత్త పడి ఎవరు శత్రువులో ఎవరు మిత్రువులో తెలుసుకొని స్నేహం చేయడం వల్ల మీకే మంచి ఉపయోగాలు ఉన్నాయి. మీ లైఫే బాగుంటుంది. మీరే భవిష్యత్తులో చాలా బెస్ట్గా సంతోషంగా జీవిస్తారు. సో అలాంటి లైఫ్ లీడ్ చేయాలనుకుంటే మీ లైఫ్లోకి ఎవరు వచ్చినా, ఎంతమంది వచ్చినా, ఎవరు నిజమైన స్నేహితులు, ఎవరు మోసగాలు తెలుసుకొని స్నేహం చేస్తే మీకే మంచిది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.